ఉండేవాడిని, నీ సన్నిధి కోసం నేను ఎంత చేశానని అఘోరంగా ఏడుస్తున్నాడు. ఆ కన్నీరు ప్రభువును కదిలించింది. వెంటగా వెంటనే ఆ ఏ ప్రవక్తతో చెప్పాడో అదే ప్రవక్తతో మళ్ళా అదే స్వరం, వెళ్ళి నువ్వు మళ్ళా బ్రతుకుతావని చెప్పు, ఏడవద్దని చెప్పు, మళ్ళా ఆయుష్ పెంపొందింపజేస్తున్నానని చెప్పు, హిజ్కియాకు చెప్పమని ప్రభు మళ్ళా తన స్వరంతో మాట్లాడతాడు. ఇప్పుడు ఫాస్ట్గా ఇంకా ఆ గడప దాటి వెళ్ళలేదని వెంటనే వచ్చేసింది జవాబు. ఈరోజు నీ ఏడుపు దేనికోసం, నీ కన్నీరు దేనికోసం? చాలా రకాలుగా ఏడుస్తుంటారు. కొంతమంది చీరలు లేవని, కొంతమంది బంగారు లేదని, కొంతమంది ఇల్లు లేదని, కొంతమంది బైక్ లేదని, కొంతమంది కార్ లేదని. ఇలాంటి ఏడుపులకు జవాబు ఉండదు. కానీ భక్తి కలిగిన వారి కన్నీరు చాలా విలువైంది, ప్రభువును కదిలించేది. మరి హాగరు కూడా ఏడ్చింది ఎడారిలో కూర్చొని. ఆమె కన్నీటి కూడా ఫాస్ట్గా ఆకాశం నుండి స్వరం దేవుడు వినిపింపజేసి, భయపడకు, నువ్వు ఏడుస్తున్నావు కదా,